రెడ్డు బయటకు వచ్చేసాడు కమ్మోడు బయటకు వచ్చేసాడు అందరు బయటకు వచ్చేసాడు ఒక కూడా తప్ప నిజంగా చాలా నేను మీరు ఎన్నన్నా నేను ప్రెస్టేజ్ గా తీసుకున్నా మీరేమన్నా అనుకోండి అంది కాబట్టి అవన్నీ మర్చిపోతే నేను బేబమ్మని నెక్స్ట్ హోమ్ మినిస్టర్ గా చూడాలంతే అయ్యో ఆయన ముందు అనేరు లేకపోయింది మీరు అనుకుంటున్నాక మన కోర్టు ఎదురుగా నిన్న ఒక ఒక కానిస్టేబుల్ కానిస్టేబుల్ గా సిడు అన్న దగ్గర జైల్ దగ్గర నన్ను ఆ బొమ్మరాయల్ అన్న ఇంటర్వ్యూ పెట్టమన్న లోపలికి లోపలికి కదా వాళ్ళు ఇక్కడ పెట్టరు కదా ఒక రౌండ్ మువ్వ వేణునో ఏదో వాడి పేరు ఈ రోజు ఆ లీజ్ బాగున్నారా నేను సార్కి పోరాడు మొన్న జరిగింది దానికి నాక మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్లే మేడం మీకేం బాధలేదు ఇవన్నీ కాదు నేను ఎప్పుడు చెప్పాను మాట అన్ని అరెస్ట్ అయినప్పుడు చెప్పా అంటే ఏంటి నా మీద కోపమా మా ఆయన మీద కోపమా మీకన్నా ఏం లేదు మేడం రాష్ట్రం అంతా మాట్లాడుకుంటుంది కాకపోతే అలా అందరు చెప్తుంటే ఏదో ఏదో తెలియని ఆనందం ఆ భగవంతుడు రాయాలి మేడం మనుషులు అంటే కాదు దేవుడు రాయాలి మనం రాతల మీ దేవుడు రాసేసాడు మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ అంతే మేడం ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా మీరు నమ్మరు ఆయన బయటకు వచ్చిన తర్వాత బీబొమ్మదే హవా సాగుతుంది బీబొమ్మ హవా ఆగితే జగన్ బీబెమ్మకే టికెట్ ఇస్తాడు ఇంకా ఈ సేవ చేసుకోవాల్సిందే లోపల ఉండి సురేష్ గారు మీరు అనలేదు మీ ఇంటర్వ్యూలు మాట్లాడుతున్నాయి నేను ఏదో ఏడండి మేడం అంటే జూమ్ పెట్టినా కూడా కంట్లో కన్నీలు కనబట్టలేదు కానీ తుడుచుకుంటున్నారు మీరు మేడం మేడం ఏడవండి అని సజెషన్ ఇచ్చా ఇలా మాట్లాడండి అని మీరేం చేశారు జూమ్ పెట్టినా కూడా దొరకట్లేదు ఏమన్నాడు సతీష్ ఏమన్నాడు తెలుసా సాక్షి సతీష్ సతీష్ కొంచెం ఆమె ఇంటర్వ్యూ చేసినప్పుడు జాగ్రత్తగా చేయకు ఫ్లెక్సిబుల్ క్వశ్చన్స్ అడుగు సతీష్ సతీష్ మేము